పైన చదువు రాకపోయినా సృజనాత్మక కలిగినటువంటి తన పాటంగా పాటగా మంచి కోట్లాది మంది బడుగు బలహీన వర్గాల బతుకుల్ని ఆవిష్కరించిన మానీయుడు ఏ పాట రాసినా ఏ మాట చెప్పినా దానికి ఒక అర్థం దానికి ఒక తాత్పర్యం కలిగినటువంటి మహనీయుడు అందశ్రీ గారు పేదరికాన్ని దుఃఖాన్ని తనివి తీర అనుభవించిన వ్యక్తి కాబట్టి పేదల దుఃఖమే ఇతివృత్తంగా పేదల బతుకులే ఇతివృత్తంగా పాటగా మరిచినటువంటి మహనీయుడు ఇవాళ అందశ్రీ గారు వారు జయ జయ అనేటువంటి పాట లేక అనేక మనిషన్నవాడు అనేటువంటి పాట మాయమైపోతున్నాడమ్మ మనిషన్నవాడు అనేటువంటి పాట ఇవాళ ఉన్నంత వరకు ఉండేటువంటి పాట మానవ సంబంధాలు మనుషుల మధ్య ఉండేటువంటి ఆ సంబంధాలని ఇవాళ చెడిపోతున్న ఈ సందర్భంలో చూస్తూ తట్టుకోలేక సమాజాన్ని తట్టి లేక పానేది తెలుగు వాళ్ళ ఎల్లమ్మే అనేటువంటి పాట ఆ జాతిని మొత్తం కలిగించింది అట్లా అనేక పాటలు మనం మెదలే ఒక చిక్కులాగా మంచి ఈ జాతిని జాగ్రత్త చేసే మానేడు కాబట్టి వారి పే వారికి అనేక డాక్టరేట్ భారతీయ విశ్వవిద్యాలయం కావచ్చు ఇంటర్నేషనల్ పీస్ సంస్థ కావచ్చు జాసర్ లాంటి అవార్డ్స్ కావచ్చు అనేక అవార్డ్స్ ఇచ్చాయని ఈ జాతి ఇలా గౌరవించింది కాబట్టి వారు చనిపోక ముందే చెప్పగారు నేను నన్ను ఖననం చేయండి అని చెప్పి వారు ఎక్కడైతే ఖననం చేయబడతాలో ప్రభుత్వపరమైన స్థలం ఒక ఎకరాలు పది ఎకరాల్లో వారి పేరుతో ఒక శృతివనాన్ని పెట్టాలని వారు అందించినటువంటి స్ఫూర్తిప్రదమైనటువంటి మాటలని పాటల్ని కూడా రాబోయే జాతులకు ఒక ఆస్తిలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంది ఆ జాతులకు పేరేపరించేటువంటి ఆస్కారం ఉంది ప్రేవించేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి వాటిని పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోర్ను తప్పకుండా ఇవాళ అందశ్రీ గారి పేట ఒక మంచి గొప్ప స్మృతివనాన్ని ఆవిష్కరించాలని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం కోరుతున్నాం విషయంలో తను కొంచెం గతంలో పద్మశ్రీ అవార్డులలో తెలంగాణ తరఫు నుంచి తనకు చివరి మినిట్ వరకు అనుకున్నారు సో అది విషయం దాని గురించి వారికి ఏ అవార్డ్స్ వస్తుండో కానీ ప్రజల హృదయాల్లో కోట్లాది మంది ప్రజల హృదయాల్లో చిరస్థాయి చేసినటువంటి మానవుడు అందశ్రీ గారు గారు ఎప్పుడు అవార్డు గురించి అలట పడ్డాడు కాదు అందశ్రీ గారు ఎప్పుడు డబ్బు కోసం అండట పడ్డ వ్యక్తి కాదు అందశ్రీ పేదల ప్రేమను పొందాలని చెప్పి తపన పడ్డ వ్యక్తి దానికోసమే జీవించిన వ్యక్తి కాబట్టి ఈ పద్మశ్రీలు పద్మ విభూషణలు ఆయనకేం కిఫ్ట్ తెచ్చి